ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం యుక్తాకార వికారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ కృష్ణ ప్రభు స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, సద్గురు మహర్షి మలయాళ స్వామి వారి పాదాంబుజములకు నమస్కరించుకుంటూ, పూజ్యపాదులు శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వాముల వారి శ్రీచరణములకు ప్రణమిల్లుతూ, శ్రీ కృష్ణ ప్రభు సంస్థ సంస్థాపకులు, అదేవిధంగా ఈ సంస్థకు ఇంతవరకు కార్యవర్గంలో ఉన్నటువంటి కార్యనిర్వాహకులు, అదేవిధంగా రాబోయే కార్యవర్గంలో ఉన్నటువంటి కార్యనిర్వాహకులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఇక్కడ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే సామాన్యంగా భక్తులు ఉంటారు, ఏదైనా కార్యక్రమం చేస్తామంటే ఏదో దానము ధర్మం చేస్తారు, అంతేగాని మీరు అందరూ కూడా కార్యకర్తలుగా ఉండడం అనేది చాలా విశేషమైనటువంటి విషయం.
అది కాక మలయాళ స్వామి వారు చెప్పినట్లుగా నడిపించేటటువంటి వాడు ఉంటే నడిచేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా ఈ కృష్ణ ప్రభు ధర్మ ప్రచార సంస్థకు ఉమ్మేతల మహేష్ గారు ఎంత కష్టమైనా సరే దీన్ని ఏ విధమైనా సరే ఉన్నత స్థితికి తీసుకెళ్ళాలి అనేటువంటి దృఢ సంకల్పంతో మీ అందరినీ కూడా నడిపించడము, మీరందరూ కూడా ఆ కృష్ణ ప్రభు ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతో నడవడం అనేటువంటిది ఇది దివానికి అనేటువంటిది కాదు. ధర్మ ప్రచార సంస్థ అదేవిధంగా శ్రీ నిత్య చేసినటువంటి శ్రీ ఎక్కువగా ఏమి ఎక్కువగా లేవు. ఈ రెండు కూడా ఈ ప్రాంతానికి ఎట్లా ఉన్నాయి అంటే మనిషికి రెండు కట్టు. ఆ విధంగా ఆధ్యాత్మిక.